మహారాజా, మహారాజా, మా ఏకపుత్రుడు కాలసర్పము వాతబడినాడు. మా జీవనాధారము మంట కలిసిపోయినది.
మేము దిక్కుమాలిన పక్షులమైతిమి.
రక్షింపుడు, రక్షింపుడు.
రక్షింపు మహారాణి, మహారాణి, కడుపుడు బిడ్డలు కన్న తల్లివి, కడుపు తీపి తెలిసిన ఇల్లాలు.
మా బాధలు గుర్తింపలేరా తల్లి?
ఇంతమంది కడుపు గాలిన తల్లులు కార్చు కన్నీళ్ళు మీకు క్షేమమా?
మీరైనను మహారాజా వారికి నచ్చ చెప్పి మనసాదేవిని పూజించినట్టు చేయుడు.
మా మర ఆలకింపుడు తల్లి.
ఓం నమ శివాయ.
నాథ,
అంతియు వినినాను, ఇక వినవలసినదేమీ లేదు.
ఏమీ లేదా స్వామి? పుత్ర సమానులైన మీ ప్రజలు, పరమ విశ్వాస పాత్రులైన మీ ప్రజలు, రాజభక్తి పరతంత్రులైన మీ ప్రజలు అకాల ప్రళయమునకు ఆహుతి ఎగుచుండా వారి ఆర్తనాదములు కూడా వినవలసిన పని లేదా స్వామి? ప్రజల మాన ప్రాణ సంరక్షణము మీ విద్యుక్త ధర్మము కాదా? రాజధర్మమునే పాటింపనక్కరలేదా
దేవి, రాజధర్మమును విడువను లేదు, ప్రజారక్షణ భారమును మరువను లేదు.
స్వామి? భక్తి పేరిట ప్రజా సమూహమును బలిదానము చేయుటయేనా రాజధర్మము?
దేవి, పరదైవతములకు పార్వతీ పరమేశ్వరులను ఆరాధించి తరించుటకు మారు నా ప్రజలు ఒక క్షుద్ర దేవతను ఆరాధించి శాశ్వత దుర్గతుల పాలుగుటకు నేను ఎన్నటికీ అంగీకరింపను. ప్రజల ఇహపరముల రెండింటిని రక్షించుటయే రాజధర్మము.
పరలోక విషయము కన్నా ఇహలోక విషయము ముందు గమనింపవలసినది కాదా?
అశాశ్వతమైన ఇహమును ఆశించి సుశాశ్వతమైన పరమునకు దూరమగుట మూర్ఖత్వము.
అట్లయిన మన ప్రజలందరూ మారణ హోమము కావలసినదేనా?
అది ఏ దైవ నిర్ణయమైన నా ప్రజలేమి నేనేమి సర్వమును మారణ హోమము కావలసినదే.
మహారాజా, స్వయం కృతాపరాధములను దైవ నిర్ణయములుగా భావించుట ఆత్మద్రోహము కాదా?
మహారాణి, దైవ నిర్ణయములు స్వయంకృతములని భావించుట ఆత్మద్రోహము. నేను సద్గతులను ఆశించి నా ప్రజలు దుర్గతుల పాలుగుతుండ చూచుచు ఊరకుండుట ఆత్మద్రోహము. ఆత్మసాక్షికి భిన్నముగా ప్రవర్తించుట ఆత్మద్రోహము. పరదైవతమును విడనాడి క్షుద్ర దేవతను ఆశ్రయించుట ఆత్మద్రోహము.
స్వామి, మహేశ్వర మానసపుత్రి మానసాదేవి క్షుద్ర దేవతయా?
ఇంకను సందేహమా? పరమదయాంబోనిధికు పరమేశ్వరుడెక్కడా? దారుణ హింసా స్వరూపిణి ఆ పిశాచమెక్కడా?
నాథ, మానసాదేవి మహాత్యమును ప్రత్యక్షముగా చూచుచుండియు తామిట్లు నిందించుట క్షేమమా?
మహారాణి, నేను ఆ మానసను గాని ఆమె నారాధించు నాగులను గాని ఎంత మాత్రమూ గుర్తింపను.
గుర్తింపరా? అటు చూడుడు, తన ప్రియపుత్రికను ఆరాధించు ఆ దివ్య నాగులను ఆ పరమేశ్వరుడే తన కంఠహారములుగా ధరించి ఆదరించుతున్నాడు.
మహాదేవా, క్షమింపుము. ఈ విషకీటకములకింత గౌరవమా?
అపచారము నాథ, మహాపచారము. మహేశ్వరుని మనస్సు నొప్పింపకుడు, నా ప్రార్థన ఆలకింపుడు.
బొమ్మలకు
నాథ,
మహారాజా, రాజమందిరమంతయు సర్పములతో నిండిపోయినది.
తండ్రి, తండ్రి, అంతఃపురమంతయు సర్పమయమైనది.
కుమారులారా,
అమ్మా,
స్వామి, అయ్యో స్వామి, అయ్యో నాయన,
అమ్మా,
అయ్యో నాథ,
లలిత, లలిత.
కుమారులారా.
పరమదయాపర పరమేశ్వర, ఇది ఏమి విషమ పరీక్ష తండ్రి?
దండం దశగుణం భవేత్. జరుగవలసిన ప్రాయశ్చిత్తము జరిగినది. ఇక పశ్చాత్తాపము ప్రారంభము కాక మానదు.
కాకమాను నా దేవి, నేడు కాకున్నా రేపైనను తప్పదు. దేనికైనను కాలము మూడవలేను కదా.
ఎప్పుడో మూడుట ఏమి, ఇప్పుడే మూడినది. పుత్ర ప్రాణ భిక్షార్థి అయి చంద్రధరుడు నాకు పాదాక్రాంతుడు కాక తప్పదు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. దైవానుగ్రహమునకు దూరమైన దురదృష్టవంతులం. ఊరడిల్లము దేవి, ఊరడిల్లము.
కడుపారా కని ప్రాణాధికముగా పెంచుకుని చిట్ట చివరకు చే చేతుల మృత్యుదేవతకు అప్పగించుకున్న ఆ సంతానమును కడసారి కన్నులార చూడనియరా, హృదయ భారము తీరునంత వరకు ఏడవనియరా. స్వామి, ఈ అభాగ్యురాలిపై ఈ మాత్రమైనను అనుగ్రహము చూపింపుడు.
దేవి, రుణానుబంధము తీరినంతనే సర్వానుబంధములను తీరిపోక తప్పదు. కర్మ విపాకమును తప్పింపనెవరికి సాధ్యం? మన చేతులలోనేమున్నది?
మన చేతులలో ఏమీ లేదా స్వామి? ఇది అంతయును మనము చేతులు తెచ్చిపెట్టుకున్నది కాదా? తామొక్క మారు చేతులు జోడించి ఆ మానసాదేవికి మ్రొక్కినా.
దేవి,
చంద్రధర,
తల్లి, అనుగ్రహించితివా? మాకు పుత్రభిక్ష సంగుము, మమ్మ రక్షింపుము.
రాజా, ఇప్పటికైనా నువ్వు మించిపోయినది లేదు. నీ పుత్రులను నీ ప్రజలను పునర్జీవితులను గావించెదను. ఇదిగో ఈ పుష్పమును స్వీకరింపుము, నా పాదములకు సమర్పింపుము.
నాథ, నాథ, మానసాదేవి ఆజ్ఞ పాలింపుడు, నాకు పుత్రభిక్ష ప్రసాదింపుడు.
దేవి, వీరు నీకు మాత్రమే పుత్రులు కారు, నాకును పుత్రులే. గర్భశోకమును దహించుకుని పోతున్నది నీ హృదయము మాత్రమే కాదు, నా హృదయము కూడాను. అయినను
అయినను మీ నిర్ణయమును మార్చుకొనలేరా స్వామి? మీ అర్ధాంగినై, మీ ఆజ్ఞానువర్తినై, మీ చరణదాసినై చేసిన సేవకు ఇది ఏనా ఫలము? అనుగ్రహింపరా స్వామి.
దేవి, దారాపుత్ర వ్యామోహమునకు భక్తిని బలిదానము చేయలేను. ఆత్మ బలిదానమునకైనా అంగీకరించును గాని ఆత్మ నిర్ణయమును మార్చుకునలేను. ఆ పార్వతీ పరమేశ్వరుల పాదపద్మములను గాక అన్యమును పూజింపలేను. ఈ పెనుభూతము పెట్టుచున్న దురాశకు దాసోహము చెయ్యలేను.
చంద్రధర!
పిశాచమా, తొలగిపోము నా దృష్టి పథము నుండి.
చంద్రధర, నీ దురహంకారం నీ సర్వనాశనమునకు కారణము కాక మానదు.
మహామంత్రి,
మహారాజా, మహారాజా,
మహామంత్రి, కుమారుల అంత్యక్రియలకు ఏర్పాట్లు కావింపు.
హతోస్మి మహారాజా.
నేత,
నేటికి దైవమానవ శక్తులలో మానవునిదే పైచేయనిది.
అసంభవం, అట్లన్నిటికీ జరగనేరదు. నేత, చంద్రధరుని విషయమున నా ప్రయత్నం ఇంకనూ పూర్తి కాలేదు.
దేవి, నీవెంత ప్రయత్నించినను ఆ చంద్రధరుని చేత మృక్కులందుకునలేవు. నా మాట వినుము. ఈ ప్రయత్నం ఇంతటితో విరమింపుము. నీ తండ్రి పాదభక్తుని చేతిలో ఓటమిని అంగీకరించుటలో నీ గౌరవమునకేమీ లోటు రాదు.
కేవలం ఒక మానవ మాతృని చేతిలో నాకు ఓటమియా? అందునను నాకు నేనే అంగీకరించుటయా?
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
నిరంతర నాగారాధక శ్రీ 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 పురాధీశ శశిధర మహారాజా.
నటరాజు తలదాల్చు నాగదేవా, నల్లనయ్య శయ్య వివే నాగదేవా. నటరాజు తలదాల్చు నాగదేవా, నల్లనయ్య శయ్య వివే నాగదేవా. నిన్ను గొల్చు వారి ప్రాపు నీవెగావా, నిన్ను గొల్చు వారి ప్రాపు నీవెగావా. నాగస్వరం బాలపింతు నాడరావా, ఆడరావా నాగదేవా, ఆడరావా నాగదేవా. నాగస్వరం బాలపింతు నాడరావా. భువనైకనాథు శివుని భూషణమివే, ఏ భువనైకనాథు శివుని భూషణమివే. కరుణామయి గౌరీ కరకంకణమివే, పాలకడలి చిల్కు వేల్పు రజ్జువు నీవే, పాలకడలి చిల్కు వేల్పు రజ్జువు నీవే. రవిచంద్రుల బట్టి మృంగు రాహుకేతువీవే. ఆడరావా నాగదేవా, ఆడరావా నాగదేవా. నాగస్వరం బాలపింతు నాడరావా, నాగస్వరం బాలపింతు నాడరావా, ఆడరావా నాగదేవా.